జోడించి కొడితే అమ్మా అమ్మా అమ్మా. ఊర్లోనేమో లేడీ పిల్లలాగా నాన్నగారు నాన్నగారు అంటూ ఓవర్ యాక్షన్, ఇక్కడేమో లేడీ కాగల డాన్సులు. అమ్మో ముదురు టెంకివే నువ్వు.
అంటే మా నాన్నగారు బాగా పద్ధతి,
మళ్ళీ నాన్నగారు అంటావు?
ఊర్లో పద్ధతిగా ఉండాలి కాబట్టి అలా ఉంటాం.
ఓ లేకపోతే ఉండరా? స్టెప్ మాత్రం ఎరగదీస్తారు రాబిట్.
అయినా నీతో ఎందుకు మాట్లాడాలి? చెప్పకుండా వచ్చావు కదా, నీకు నాకు కట్టి పోరా.
Rabbit rabbit.
అన్ని సరిగా ఉన్నాయమ్మా, నువ్వు వెళ్ళిపో.
సార్, రాంగ్ రూట్ లో వచ్చిన వాళ్ళు కూడా పొల్యూషన్ తో పాటు అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి సార్.
అవునండి.
పొల్యూషన్ సర్టిఫికేట్ తీసుకునేది పర్యావరణం మీద ప్రేమతో కాదు, మనం ఎక్కడ వంద బాస్తాం అన్న భయంతో. రైట్ రూట్ లో కూడా రాంగ్ పర్సన్స్ దొరుకుతారు, వెళ్ళి ట్రై చేయండి.
దుమ్ము దులిపేస్తాను సార్.
ఎస్. అబ్బా, దుమ్ము దులుపుతానండి, నన్ను కొడతానండి సార్. సార్ ఇప్పుడు అక్కడికి అలాగేనండి.
వెళ్ళి పని చేసుకోవా.
ఈ బుక్ ఓకే, పొల్యూషన్ ఏది? ఏమా పక్కరా పక్కరా పక్కరా. ఏమా స్టాప్ స్టాప్. ఏంటి ఎస్కేప్ అయిపోతున్నావు? పేపర్స్ తీ.
ఈనాడు పేపర్ ఒక్కటే ఉంది.
జ్యోతి లేదా? ఏ ఎలాగోళంగా ఉందా? బండి పేపర్స్ తీ.
ఆ ఎస్ఐ నాకు తెలుసు.
సార్, ఈ అమ్మాయి మీకు తెలుసా? తెలీదంట.
నా పేరు రాధ అని చెప్పు.
సార్, ఈ అమ్మాయి పేరు రాదంట. హలో, ఏంటి బండి పేపర్స్ తీ. R C, driving licence, pollution, everything అడిగితే తెచ్చాను సార్.
అన్నీ తెచ్చావు కదరా, ఇక్కడ వచ్చినప్పుడు ఏంటో దాచుకో. ఎలా
పేపర్స్ తీస్తావా సీజ్ చేయమంటావా?
ప్లీజ్.
ఈ అమ్మాయిని పట్టుకుని టీటీడో సార్, అమ్మాయి అండి, అమ్మాయి సార్, అమ్మాయి సార్, అమ్మాయి. అది చూడండి, మీ కొంప కంటి పేరు సెరివైపోతుంది.
ఇది కొనుక్కొచ్చిన బండా, కొట్టుకొచ్చిన బండా?
రహీం భాయ్, ఆ అమ్మాయిని వదిలే.
వదలను సార్.
ఈ ఒక్క బండిని వదిలే రహీం భాయ్.
ఎలా వదలను సార్? పేపర్స్ అడిగితే న్యూస్ పేపర్ చూపిస్తుంది.
క్రిమినల్స్ ని పట్టుకో, లవ్వర్స్ ని వదిలే రహీం భాయ్.
రహీం భాయ్.
టూచ్.
రవి, నేను చెప్పేది
సార్, మేడంతో మాట్లాడమంటారా?
చాలు, మాట్లాడింది చాలు. నీ సిన్సియారిటీతో నా లవ్ తగిలెట్టేశావు కదా. But I like your sincerity. ఇలానే రెచ్చిపో.
Okay sir.
కానీ నువ్వు చేసిన తప్పు రైట్. అలా చేయకూడదు, అలా చేయకూడదు.
ఈ ప్రాబ్లం ఎలాగోలా మీరే సాల్వ్ చేయండి సార్.
తప్పకుండా నేను చూసుకుంటా.
అన్నా, మీటింగ్ వచ్చిన వాళ్ళందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు.
నమస్కారం. ఆగండి ఆగండి. అందరికీ నమస్కారం. బాగున్నారా? గత పది సంవత్సరాల నుండి ప్రతి ఆదివారం నేను కార్యకర్తని కలుస్తూనే ఉన్నాను. కానీ ఇవాళ ఎప్పుడు రానంత మంది వచ్చారు. ఎందుకు? నేనెప్పుడు సీఎం పదవిని ఆశించలేదు. నేను ఎవరితోనూ పోటీ పడలేదు. నా రాజకీయ జీవితాన్ని మీరు నిలబడ్డ చోటు నుండి మొదలుపెట్టి మీ ఎదురుగా నిలబడ్డ ఈ రోజు వరకు ప్రజలకు సేవ చేస్తూ వచ్చాను. ఈ రోజు పార్టీ, ప్రజలు ముఖ్యమంత్రి అవ్వమంటున్నారు. మీకు మరింత సేవ చేసే అవకాశం వస్తే నేను కాదనలేను. ఆగండి. అందరూ అడిగేవారు, మగాడివోయ్ ఉండి సుజాత అనే పేరు పెట్టుకున్నావేంటి అని. అది నా భార్య పేరు. నేను కలలో కూడా తప్పు చెయ్యకూడదని ఆ పేరు పెట్టుకున్నాను. ఒకవేళ నేనేదైనా తప్పు చేస్తే తన పేరు పాడవుతుంది. అది నేను మీ మహిళలకిచ్చే గౌరవం.
నేను ఎప్పుడు నాతో తిప్పుకున్నాను, నీకు ఎప్పుడు కోపం రాలేదా?
సార్, జీవితంలో చుట్టాలు స్నేహితులు వస్తుంటారు పోతుంటారు సార్, కానీ బ్రదర్ అలా కాదు సార్. మీరు నా బ్రదర్ సార్.
లేరా పార్థు, లేరా.
నా భార్య హాస్పిటల్ ఉంది సార్. ఈరోజు ఆపరేషన్ డ్యూటీ పడిందని ఇక్కడికి వచ్చాను సార్.
నీకు నీకేం కాదు రండి.
నేను చనిపోతే అక్కడ తనకే ఉన్నాయి ఆ పాప చూసుకోవడానికి ఎవరు లేరు సార్.
నీకేం కాదు రండి. అంబులెన్స్ తీసుకురండి.
పాప పాప అనాథైపోతుంది సార్.
ఏ త్వరగా తీసుకురండి. రండి, నీకేం కాదు. ఏ త్వరగా.
మినిస్టర్ సుజాత మీద బాంబ్ అటాక్. ఎవరో గుర్తు తెలియని దుండగులు దాడికి పాల్పడ్డారు.
ఈ దాడి జరగడానికి ముఖ్యంగా పోలీసుల వైఫల్యమే కారణంగా తెలుస్తుంది.
పోలీసులు తప్పతాగి ఇర్రెస్పాన్సిబుల్ గా డ్యూటీ చేయడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టుగా అర్థమవుతుంది.
సీఎం పదవికి హోమ్ మినిస్టర్ తర్వాత సుజాత గారి పేరు ఉండటమే దీనికి కారణమని కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఈ బ్లాస్ట్ వెనక మీ హస్తం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
పూర్తి అవగాహన లేకుండా ఇలా మాట్లాడకండి.
సీఎం అభ్యర్థిగా మీరు ఒకరే ఉండడం కోసం ఆయన్ని చంపడానికి వేసిన ప్లాన్ గా కొంతమంది అనుమానిస్తున్నారు.
ఎంక్వైరీ కమిషన్ వేశాం. నిజమేంటో తెలిసే వరకు నేను నా హోమ్ మినిస్టర్ పదవికి రాజీనామా చేసేస్తున్నాను. చాలా చాలా నో నో
నా కొడుకు అసలు తాగనే తాగడు కదా బాబు.
చనిపోయినా తాగి చనిపోయాడన్న నింద పడిందయ్యా.